ఉరకలు ఉరకలు జల్లి జల్లి ఎవరైనా నింబడి పడ్డట్టు ఉరకాలి, టైం అయ్యేదాకా వండాలి, టైం అయినాక ఉరకాలి, ఇంకంతే కదా మన బతుకులు, అంతేగా అంతేగా అంతే. హలో అందరికీ, ఈరోజు నా సండే రొటీన్ని మీకు చూపిస్తున్నాను. సండే రొటీన్ అంటే అందరిలాగా ఉండదు నా సండే రొటీన్. మీకందరికీ హాలిడే ఉండి ఇంట్లో చికెన్ మటన్ వండుకొని మంచిగా తినే ఉంటారు. నాకట్లా కాదు, సండేనే ఇంకెక్కువ బిజీ ఉంటాను అనమాట, ఎక్కువ అలిసిపోతాను అనమాట. ఎందుకంటే సండేనే నాకు అసలు రెస్ట్ లేకుండా పని ఉంటుంది. Because నేను చేసే జాబ్ అలాంటిది. సెలూన్లో సండే సాటర్డే ఫుల్ బిజీ ఉంటుంది అనమాట. సో సండే రోజు నాకు జాబ్ ఉంది అంటే లైక్ నేను సెలూన్కి వెళ్ళాలని తెలిసి కూడా నేను లేట్గా లేసాను. లేట్గా లేచినందుకు నాకు హడావిడి అయితే చాలా అయ్యింది. లేట్గా అంటే ఓ 9-10 గంటలకు కాదు, నేను లేచింది 7:48కి అట్లా లేసాను. లేచి అంత 9:40 వరకు ఎగ్జాక్ట్లీ అన్ని పనులు చేసుకున్నా. ఒక బట్టలు పిండడం తప్పించి వంట, టిఫిను, ఇల్లు ఊడవడము, బాసనలు అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. మళ్ళీ నైట్ వచ్చాక నాకు మళ్ళీ కొన్ని అంట్లు ఉంటాయి, మళ్ళీ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే మార్నింగ్ అన్నీ చేసుకొని వచ్చేస్తే టెన్షన్ ఫ్రీ ఉంటుంది అనమాట. ఇంకొక పక్కన వేడినీళ్ళు పెట్టుకొని నేను కొంచెం ఫస్ట్ డే రొటీన్లో ఫస్ట్ స్టార్ట్ చేసేది నేను వేడినీళ్ళు తాగడము. నాకు ఇది చాలా రోజుల నుంచి అలవాటు అయ్యింది, ఇప్పుడు కాదు. నాకు నేను వేడినీళ్ళు తాగుతున్నప్పటి నుంచి మార్నింగ్ నేను నా బాడీ అబ్జర్వ్ చేశాను. నాకు స్టమక్ ఫ్రీగా ఉంటుంది, మోషన్ ఫ్రీ ఉంటుంది, చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే మీరు ఎట్టి పరిస్థితి పిల్లలకు అలవాటు చేయండి. మా పాపకు నేను అలవాటు చేస్తున్నా కానీ తాగట్లేదు. మ్యాక్స్ ట్రై చేయండి అబ్బా మీరన్నా. గోరువెచ్చని నీళ్ళు తాగాక ఒక సైడు టీ, మా ఆయనకి ఏదేమైనా మార్నింగ్ టీ కంపల్సరీ ఉండాలి. నేను డైలీ ఏం టీ అయితే తాగను, మా హస్బెండ్ కోసం అయితే టీ పెడతాను. ఒక సైడ్ టీ పెట్టి ఇండక్షన్ మీద మిల్క్ అయితే వేడి చేస్తున్నాను. టీ మా హస్బెండ్కి అండ్ టిఫిన్ చేస్తే టిఫిన్లు తింటారు, ప్లస్ మామూలుగా కూడా తాగుతారు. సో అందుకని కొంచెం టీ ఎక్కువనే పెడతాను నేను మా ఇంట్లో. టిఫిన్కి వచ్చేసి గుంత పొంగనాలు. మా ఇంట్లో దోశ పిండి ఉంది అంటే గుంత పొంగనాలు కంపల్సరీ. దోశ లేకున్నా కానీ గుంత పొంగనాలు అయితే కంపల్సరీ ఉంటాయి మా ఇంట్లో. నాకు పని తొందరగా అయిపోతుంది ఒకటైతే, మా ఇంట్లో అలవాటు కూడా అట్లా అయిపోయింది గుంత పొంగనాలు. మా పాప కూడా మంచిగా తింటుంది, మా వారు కూడా మంచిగా తింటారు. ఇంకా ఫటాఫట్ వీళ్ళకైతే గుంత పొంగనాలు అయితే వేసి ఇచ్చేసి నేను మిగతా పనులన్నీ ఒకటొకటిగా ఇల్లు ఊడ్చడము, ఒక సైడు పెట్టి ఒక సైడ్ ఇల్లు ఊడ్చడం, ఒక సైడ్ మళ్ళీ కూర అనడానికి ట్రై చేస్తూ మళ్ళీ ఒక సైడు బాసర్లు అవన్నీ తోమడం అయితే చేస్తున్నాను అనమాట. ఒకటే వంట దగ్గర ఉంటే పనులు అవ్వవు. లేట్ లేచినప్పుడు ఇంకా ఉరుకుల పరుగుల జీవితం తప్పనిసరి అందరికీ. అందరు జాబులు చేసే ఆడవాళ్ళకి ఇదే పరిస్థితి. సారీ, నేను అదే అనుకుంటాను. ఇంక ఇక్కడైతే గుంత పొంగనాలు అన్నీ వేసేసాక నేను వాళ్ళకి ఇచ్చేసి మిగతా నేను టీ అయిపోయినాక మసిలాక టీ పక్కన పెట్టి అంబలైతే చేస్తున్నాను. ముఖ్యంగా ఎండాకాలం అయితే అంబలి చాలా మంచిది అందరికీ.
మన స్టమక్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, పీసీఓడి అట్లా ఉన్న వాళ్ళు కూడా తాగొద్దు అని చెప్తారు అంబలి. కాకపోతే అంబలి చాలా మంచిదండి, ఎండాకాలం అయితే చాలా మంచిది, చాలా బాగా చేస్తుంది. నాకు కూడా పీసీఓడి ప్రాబ్లం ఉంది, దాన్ని ఎలా రికవరీ చేసుకున్నా అనేది కూడా మీకు ఒక వీడియోలో చెప్తాను. నాకు కూడా గత కొన్ని ఇయర్స్గా పీసీఓడి ఇష్యూని నేను చాలా ఫేస్ చేశాను. కానీ ఇప్పుడైతే అదేం లేదు, ఇప్పుడు నేను మంచిగా ఉన్నాను. అది ఎట్లా చేశాను అనేది కూడా మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. నేను వెయిట్ కూడా తగ్గాను అనమాట. ఎన్నో డైట్లు చేశాను, ఎన్నో యోగా అయితే చాలా మంచిది, రన్నింగ్లని అన్నీ చేశాను. నాకేవి వర్కౌట్ కాలేదు, ఫుడ్ హ్యాబిట్స్ మార్చాను, డైటింగ్లు చేశాను, ఏది పెద్దగా నాకేం కాలేదు. నేనైతే చేశాను ఒక చిన్న డైట్, అంటే డైట్ కాదు, తిన్నా, అన్నీ తినుకుంటూ చేశాను. అది చాలామందికి యూజ్ అయ్యింది అనుకుంటాను నేనైతే, యూజ్ అవుతుంది కూడా చెప్తాను నేను మీకు కూడా అది తొందరలో. సో అంబలైతే మసిలాక పక్కన పెట్టి పప్పుచారు చేస్తున్నాను అనమాట. పప్పుచారు కోసం అని పప్పు ఉడకబెడుతున్నా. ఒక సైడ్ చింతపండు నానబెట్టాను. అయితే ఈరోజు నేను బగారన్నం, ఆ లోపు ఇంకా టైం అవుతుందని ఫోన్ పక్కన పెట్టేసి గబగబా అన్నము పప్పుచారు చేసేసి నేను స్నానానికి వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి కొన్ని అంట్లు ఉంటే కూడా తోమేసి బాక్స్ అయితే కట్టుకున్నాను. ఈరోజు బాక్స్ నేను బగారన్నం పప్పుచారు పెట్టుకున్నాను. బగారన్నం పప్పుచారు కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. మీకులో ఎంతమందికి ఇష్టమో కూడా చెప్పండి. సో ఇప్పుడు నేను మార్నింగ్ కూడా ఏం టిఫిన్ చేయలేదు ఈరోజు కాబట్టి రాగి జావ మంచి పెద్ద డబ్బాలా పెట్టుకొని అయితే పోతున్నాను. అంబలి, ముఖ్యంగా అంబలి, దీంతో పాటు కాంబినేషన్ అంబలికి మామిడికాయతోటి మస్తు తింటుంది మా నాన్నమ్మ చిన్నగా ఉన్నప్పుడు. నాకైతే అంబలి ఉట్టినే తాగుతా, అందులో కొంచెం సీడ్స్ అవి వేసుకుంటా, అంతే. పలుకులు తగులుతూ ఉంటే అంబలి మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇక నేను రెడీ అయిపోయి బాక్స్ కట్టుకొని అయితే సెలూన్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సెలూన్కి వెళ్ళిపోయాక ఇంకా అక్కడ హడావిడి మరొక రకం, ఇంట్లో ఉన్న హడావిడి ఒక రకం అయితే సెలూన్లో హడావిడి ఇంకొక రకం. సెలూన్కి అయితే వచ్చేసాను. ఫస్ట్ వచ్చాక చేసే పని ఏంటంటే యూనిఫామ్ చేంజ్ చేసుకోవాలి. యూనిఫామ్ అయితే కంపల్సరీ. ఈ ఎండాకాలం బ్లాక్ యూనిఫామ్ వేసుకోవాలంటే చిరాకు దుబ్బుతుంది నిజంగా అండి. ఎండాకాలం బ్లాకు దానికి ఎక్కువ చెమట వస్తుందని నా ఫీలింగు. ఏమో నాకైతే అర్థం కాదు ఎండాకాలం అయితే బ్లాక్ వేసుకోవాలంటే. సో ఇక్కడ నేనైతే సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. లిప్స్టిక్ పెట్టుకొని ఫేస్ కొంచెం మాయిశ్చరైజర్ రాసుకొని అంతే. ఇంకంతకుమించి పెద్దగా నేను ఏమో మేకప్లు అయితే వేసుకోను, నాకు సింపుల్గానే ఇష్టం, సింపుల్గానే ఉంటా. సో ఇక్కడ నేను ముఖ్యంగా ఇంటి నుంచి తీసుకొచ్చిన రాగి జావా, అదే అంబలి తాగుతున్నా. అంబలి ఇప్పుడు కూర్చొని ప్రశాంతంగా తాగితేనే తాగినట్టుంటుంది. ఇంటి దగ్గర టిఫిన్ చేసే టైం లేక ఇక్కడ తెచ్చుకొని తాగుతున్నా. టిఫిన్ కూడా మార్నింగ్ అయితే మార్నింగ్ షిఫ్ట్ ఉన్నప్పుడు అయితే సెలూన్కి వచ్చే తింటా మ్యాక్స్.
ఎందుకంటే టైం సేవ్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి, హడావిడిలో తింటే తిన్నట్టుండదు నాకు. ఏదో తినేది మనస్ఫూర్తిగా తాగేది మనస్ఫూర్తిగా తాగితేనే ఆ బాడీకి మంచిగా అనిపిస్తుంది, నాకు మంచిగా అనిపిస్తుంది, బాడీకి ఏమో తర్వాత కానీ నా మనసుకు మంచిగా అనిపిస్తుందని ఎప్పుడు ప్రశాంతంగా తినడానికి కోసమే ట్రై చేస్తా. ఇక్కడైతే అంబలైతే తాగేసాను ప్రశాంతంగా. ఇప్పుడు ఇంకా సెక్షన్స్ చూసుకుంటున్నాను అనమాట. సెక్షన్స్ అంటే వచ్చాక ఎవరు ఫస్ట్ షిఫ్ట్ ఉంటే వాళ్ళు సెక్షన్స్ అన్నీ నీట్గా చేసుకోవాలి. అంటే మనం చేసేటి నైట్ చేసి ఎక్కడెక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం కదా, అవన్నీ నీట్గా పెట్టేసుకోవాలి. ఏ ర్యాక్లో ఆ ర్యాక్లో నీట్గా పెట్టుకుంటే వచ్చే క్లయింట్స్కి కూడా మంచిగా కనిపిస్తుంది, మనకు కూడా చూడ్డానికి బాగుంటుంది. సో నీట్గా అంతా పెట్టేసి నెక్స్ట్ ఇంకా నేను నా డేలో అన్ని పనులు స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇంకా నేను <clears throat> అన్నీ నా కోమ్స్, నా హెయిర్ కట్స్ అన్నీ తీసుకొని ఒక సైడ్ పెట్టుకుంటా. అందరి కలిసిపోతే ఒకటి కనిపించవని నావి నేను సపరేట్ పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు. సో ఈరోజైతే చాలా అంటే చాలా అలసిపోయాను, ఫుల్ బిజీ ఉండే సండే కాబట్టి వర్క్ చాలా అంటే చాలా బిజీ. నైట్ 9 అయిపోయింది, ఇంకా లేట్ కాలేదు సంతోషం ఈరోజు. ఇంకా 9కి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసాక మా పాప పడుకుంది. తను ఈరోజు సండే మోస్ట్లీ లేట్ అయిపోతుంది కాబట్టి పడుకుంటుంది. ఒక్కొక్కసారి అయితే మేలుకుంటుంది, ఒక్కొక్కసారి అయితే పడుకుంటుంది. ఇల్లు మొత్తం రచ్చ రచ్చ చేసింది, పడుకుంది. అట్లుంటుంది, నేను చూపిస్తాను లాస్ట్లో చూడండి. ఇంకా నేను వచ్చాక స్నానం చేసేది వచ్చి, నిన్న మార్నింగ్ వండాను కదా నేను, మార్నింగ్ బగారన్నం పప్పుచారు అదే ఉంచారు. ఇంకా అది కొంచెం బగారన్నం ఉందనేసి తింటున్నా. డైలీ నైట్ అయితే నేనైతే లంచ్ చెయ్యను, ఎందుకంటే అలవాటు మారిపోయింది నాది. ఎప్పుడైనా చికెన్ మటన్ ఉంటే తప్పించి డైలీ నైట్ అయితే అసలు అన్నమే తినను. అన్నం కానీ రొట్టె కానీ ఏం తినను నైట్. నాకు ఎందుకో మంచిగా ఉంది నైట్ టైం తినకపోవడమే. పప్పుచారులో ముక్కలన్నీ అట్లే వదిలేసి ఓన్లీ చారు చారు అయితే పోసుకుంటారు మా హస్బెండును మా పాప ఇద్దరు. పప్పుచారులో నేను ఈరోజు ఏమీ లేవు, ఓన్లీ క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. అవి కూడా పక్కన పెట్టాను. నేనైతే టమాటాలన్నీ పక్కన పెట్టి ఉల్లిపాయ క్యారెట్ అయితే తిన్నాను. మంచిగా తినుకుంటూ నేను ఫుడ్ని అయితే ఆస్వాదిస్తూ తింటాను, మీకు చెప్పినా కదా. ఇంకా తినేసిన తర్వాత నేను కొంచెం అంబలి ఉండే మార్నింగ్ది అంబలి అయితే తాగేసి ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ నా వర్క్ స్టార్ట్ అనమాట. తినేసాక ఏమి నేను రెస్ట్ తీసుకోను, మళ్ళీ చిన్న చిన్న పనులు ఇంట్లో ఉంటాయి కదా అవన్నీ ఫినిష్ చేసుకుంటాను అనమాట. యూనిఫామ్ పిండాలి, నాది పాపది. నా యూనిఫామ్ బ్లాక్ టీషర్ట్ తెలిసిందే కదా, అది వాష్ చేసుకుని అట్లా మా పాపది స్కూల్ డ్రెస్ వాష్ చేసి ఇంట్లోనే వేస్తున్నాను. ఫ్యాన్ గాలికి మార్నింగ్ వరకు ఆరిపోతుంది, మళ్ళీ తనకు స్కూల్కి పోయేటప్పుడు ఇబ్బంది ఉండదు, మళ్ళీ నేనే వెళ్ళేటప్పుడు ఇబ్బంది ఉండదని రెండు అయితే వాష్ చేసి ఇక్కడ చైర్స్ పైన అయితే వేసేస్తున్నాను అనమాట.
చైర్స్ పైన వేస్తే కొంచెం డ్రై అవుతుంది మార్నింగ్ వరకు అని. ఇంకా వేసేసి కిచెన్లోకి వెళ్ళిపోయి కిచెన్లో బాసన్లు ఉండే చాలానే, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని నైట్ టైమే మన కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం నీట్గా చేసుకుంటే మార్నింగ్ కిచెన్లోకి వస్తే మనకు పెద్ద పని అనిపించదు. నాకైతే నేను ఇది కొత్త కొన్ని రోజులుగా అబ్జర్వ్ చేసిన విషయము. కిచెన్ అంతా నీట్గా చేసుకున్నాక నా కళ్ళు ఘోరంగా మండాయి, మంటలు పుట్టాయి. లేట్ అయినందుకు మరి ఏమో సరిగ్గా నిద్ర లేదా మరి ఎందుకో తెలియదు, చాలా అంటే చాలా ఘోరంగా కళ్ళు మండుతున్నాయి. ఇంకా మార్నింగ్ కోసం అంబలి కోసం అని మళ్ళీ రాగి పిండి అయితే నానబెట్టేసినాను. ముందు రోజు నానబెడితే మంచిగా అవుతుందని నానబెట్టి ఇంకా నేను ఇక్కడ వాటర్ తాగేసి వెళ్ళిపోతున్నా పడుకుందామని. అండ్ ఒకసారి మీకు హాల్ కూడా చూపిస్తాను. ఇక్కడ పని అట్లే పెట్టేసాను, ఓన్లీ కిచెన్ మాత్రమే చేసుకుంటా డైలీ, ఎందుకంటే మార్నింగ్ కిచెన్లోకి కదా రావాల్సింది డైలీ. అక్కడ పని ఎక్కడిదక్కడ ఉంటే మాత్రం నాకు అసలు కిచెన్లో వంట చేయాలనిపించదు. అందుకే కిచెన్లో మ్యాక్స్ అయితే మ్యాక్స్ కవర్ చేసేస్తా. కళ్ళు ఆ సెలూన్లో లైటింగ్కా మరి బ్లూ డ్రై హీట్కా తెలీదు, హీట్కి ఎక్కువ మంటలు మంటలు పుడుతున్నాయి అసలు, చాలా అంటే చాలా మంటలు పుడుతున్నాయి. బాగా అలసిపోయాయి అసలు ఈరోజు. అందుకే హాల్ చూడండి మొత్తం ఎక్కడక్కడ ఇట్లా ఇదేదో నెట్టేసి ఏమో ఆటలాడింది ఇక్కడ, అన్నీ ఎక్కడ అక్కడ వేసేసింది. ఇంకా తీసే ఓపిక అయితే నాకు లేదు ఫ్రెండ్స్, అందుకే పడుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో చివరి వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ అయితే చేయండి. Thank you.